మాది నక్కపల్లి మండలం నక్కపల్లి ఫోర్ గ్రామం నుండి మా సంఘం శ్రీ కల్కి భగవాన్ SHG కొండంపూడి నాగిని నేను. మేము గతంలో మాకు కావాల్సినంత అప్పు దొరికేది కాదు. కొత్తగా ప్రవేశపెట్టిన ACLF ప్లాన్ ద్వారా మాకు కావాల్సినంత మా అవసరం గురించి రుణం మంజూరు చేయడం జరిగింది. మా సంఘం ACLF ప్లాన్ ద్వారా ఇరవై లక్షల రుణం తీసుకున్నాము. నేను కొత్తగా ఎంబ్రాయిడరీ జుంకీ మిషన్ కొనుగోలు నిమిత్తం రెండు లక్షలు తీసుకున్నాను. దీని ద్వారా నెలకు ఇరవై వేల ఆదాయం వస్తుంది. నా భర్త కంపెనీలో నెలకు ఇరవై వేలు వస్తుంది. గతంలో పోల్చుకుంటే పోల్చుకునే దానికంటే మా కుటుంబం ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందింది.